బాలాజీ నగర్ కాలనీలో బతుకమ్మ పండుగను బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు, పిల్లలు, కాలనీ సభ్యులు హర్షోత్సాహాలతో పాల్గొని పూలతో అలంకరించిన బతుకమ్మను నృత్య గీతాలతో ఆడి పాడుతూ జరుపుకున్నారు. ఈ సందర్భంగా సభ్యులంతా ఒకే చోట చేరి సాంప్రదాయాలను పాటిస్తూ ఐక్యతను ప్రతిబింబించే విధంగా వేడుక జరగడం విశేషం. కార్యక్రమంలో పాల్గొన్న వారంతా ఆనందభరిత వాతావరణంలో బతుకమ్మను జరుపుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రత్యేక సాంస్కృతిక గుర్తింపుగా నిలిచిన బతుకమ్మ పండుగ మహిళల ఆరాధనకు, ప్రకృతితో మమేకం కావడానికి ప్రతీకగా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు.
మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవందె కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామాస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెద్దరామాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రామమెత్తరాదు ఉయ్యాలో. బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో.
వెండి బిందె తీసుక వెలతి నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెలతి నీళ్ళకు పోతే, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.